Hi hello friends, welcome to our channel V I competitive hub. Friends, ఈరోజు మన సబ్జెక్ట్ వచ్చేసి పొలిటికల్ సైన్స్. ఈ పొలిటికల్ సైన్స్లో ముఖ్యమైన అంశం ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలో భాగంగా ఈరోజు ప్రవేశిక ఈ టాపిక్ నుండి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేవి ఈ వీడియోలో చూసేద్దాం. ప్రవేశికకు చాలా పేర్లు ఉన్నాయి. ప్రవేశిక, పీఠిక, ప్రియాంబుల్, ముందు మాట, ఉపోద్ఘాతము, తొలి, అవతారిక, భూమిక, రాజ్యాంగ మూలతత్వసారము. ఈ పేర్లైతే ప్రవేశికకు ఉన్నాయి. మొట్టమొదటి క్వశ్చన్, ఫస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ప్రవేశిక ఏ వాక్యంతో ప్రారంభం అవుతుంది? ఆన్సర్ భారత ప్రజలమైన మేము. ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్ అనేది ప్రీవియస్ ఎగ్జామ్స్లో కూడా అడిగారు. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్, ఏ దేశ రాజ్యాంగం నుండి సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయ భావాలను ప్రవేశికలో పొందుపరిచారు? ఆన్సర్ రష్యా. రష్యా దేశం నుండి ఈ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయ భావాలను తీసుకొని భారత రాజ్యాంగంలోని ప్రవేశికలో పొందుపరిచారు. థర్డ్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ప్రవేశికను రాజ్యాంగం యొక్క జాతక చక్రంగా అభిప్రాయపడింది ఎవరు? ఆన్సర్ కెఎం మున్షి. ఇతని పూర్తి పేరు కన్హేలాల్ మాణిక్యలాల్ మున్షి. క్వశ్చన్ నెంబర్ ఫోర్, భారత రాజ్యాంగంలోని ప్రవేశికను ఏ దేశ రాజ్యాంగం నుండి తీసుకున్నారు? ఆన్సర్ అమెరికా. అమెరికా రాజ్యాంగం నుండి ప్రవేశికను తీసుకొని మన రాజ్యాంగంలో పొందుపరిచారు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ప్రవేశికలో సామ్యవాదం అనే పదాన్ని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చడం జరిగింది? ఆన్సర్ నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో ఈ సామ్యవాదం అనే పదాన్ని చేర్చడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ సిక్స్, భారత రాజ్యాంగంలోని ప్రవేశిక అనేది భారత ప్రజలకు చేసిన పవిత్ర ప్రతిజ్ఞ అని చెప్పినది ఎవరు? Answer Pandit Jawaharlal Nehru. Question number seven, భారత రాజ్యాంగంలోని ప్రవేశికకు మూలాధారమైన ఆశయాల తీర్మానాన్ని రాజ్యాంగ పరిషత్తులో ఎవరు ప్రవేశపెట్టారు? ఆన్సర్ పండిట్ జవహర్లాల్ నెహ్రూ. పదమూడు డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలో రాజ్యాంగ పరిషత్తులో పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఆశయాల తీర్మానాన్ని ప్రవేశపెట్టారు.
క్వశ్చన్ నెంబర్ ఎయిట్, భారత రాజ్యాంగంలోని ప్రవేశికను ఇప్పటి వరకు ఎన్నిసార్లు సవరించారు? ఆన్సర్ ఒక్కసారి మాత్రమే. పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ ప్రవేశికను ఒకసారి సవరించడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ నైన్, భారత రాజ్యాంగంలోని ప్రవేశిక ప్రకారం మన దేశ అధికారానికి మూలం ఎవరు? ఆన్సర్ భారత ప్రజలు. క్వశ్చన్ నెంబర్ టెన్, ప్రవేశికలోని భాష ఏ దేశ రాజ్యాంగం నుండి తీసుకోబడింది? Answer Australia. Question number eleven, Pandit Jawaharlal Nehru గారు ప్రవేశపెట్టిన ఆశయాల తీర్మానాన్ని రాజ్యాంగ పరిషత్ ఏ సంవత్సరంలో ఆమోదించింది? ఆన్సర్ ఇరవై రెండు జనవరి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో ఆమోదించింది. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, భారత రాజ్యాంగంలోని ప్రవేశికను రాజ్యాంగంలో అంతర్భాగం కాదు అని సుప్రీంకోర్టు ఏ కేసులో పేర్కొంది? ఆన్సర్ బెరుబారి యూనియన్ కేస్ పంతొమ్మిది వందల అరవై. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, భారత రాజ్యాంగంలోని ప్రవేశిక రాజ్యాంగంలో భాగమే అని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిచ్చింది? ఆన్సర్ కేశవానంద భారతీ కేసు పంతొమ్మిది వందల డెబ్బై మూడు. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, భారత రాజ్యాంగంలోని ప్రవేశిక ప్రకారం భారతదేశం యొక్క స్వభావం ఏమిటి? ఆన్సర్ సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర. మన భారతదేశం వీటన్నిటిని కలిగి ఉంటుంది. Sovereign, socialist, secular, democratic and republic. Friends, ఈ లైన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలాసార్లు అడిగారు. ఒకదాని తర్వాత ఒకటి ఏముంటుంది, ఈ ఫైవ్ గుర్తుపెట్టుకోండి. Sovereign, socialist, secular, democratic and republic. ఒకటికి రెండు సార్లు వినండి, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి ఈ లైన్. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, భారత రాజ్యాంగ ప్రవేశికలో గణతంత్ర అనే పదం దేనిని సూచిస్తుంది? ఆన్సర్ దేశ అధినేత వంశపారంపర్యంగా కాకుండా ప్రజల చేత ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎన్నికవడం దీని గురించి సూచిస్తుంది. కొన్ని దేశాలలో చూసుకుంటే బ్రిటన్ అలాంటి దేశాల్లో చూస్తే రాజులు కానీ రాణులు కానీ అక్కడ వంశపారంపర్యంగా ఉంటారు. కానీ మన దేశంలో అయితే ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు మాత్రమే ఉంటారు. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్, ప్రవేశికలో పేర్కొన్న స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనగా లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ అనే పదాలను ఏ విప్లవం నుండి తీసుకున్నారు? ఆన్సర్ ఫ్రెంచ్ విప్లవం పదిహేడు వందల ఎనభై తొమ్మిది. ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్య విలువలకు పునాది వేసిన ఫ్రెంచ్ విప్లవం యొక్క నినాదాలను మనం మన ప్రవేశికలో ఆదర్శాలుగా చేర్చుకున్నాము.
క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, భారత రాజ్యాంగానికి ప్రవేశిక తాళం వంటిది అని అభివర్ణించినది ఎవరు? Answer Ernest Barker. ఈయన భారత రాజ్యాంగానికి ప్రవేశిక తాళం వంటిది, కీ టు the constitution అని అభిప్రాయపడ్డారు. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, భారత ప్రజలు కన్న కలల సహకారమే భారత రాజ్యాంగ ప్రవేశిక అని చెప్పినది ఎవరు? Answer Alladi Krishnaswamy Iyer. Question number nineteen, భారత రాజ్యాంగానికి ప్రవేశిక ఆత్మ వంటిది అని అభివర్ణించినది ఎవరు? ఆన్సర్ ఠాగూర్దాస్ భార్గవ్ గారు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, ప్రవేశికలోని స్వేచ్ఛ అనగా లిబర్టీ అనే పదం దేనిని సూచిస్తుంది? ఆన్సర్ వ్యక్తుల కార్యకలాపాలపై ఎటువంటి అనుచితమైన ఆంక్షలు లేకపోవడం మరియు వ్యక్తిత్వ వికాసానికి అవకాశాలు కల్పించడం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, భారత రాజ్యాంగ ప్రవేశికలో భారతదేశం అనగా ఇండియా అనే పదం ఎన్నిసార్లు కనిపిస్తుంది? ఆన్సర్ రెండు సార్లు, two times. Question number twenty two, భారత రాజ్యాంగంలోని ప్రవేశికను రాజ్యాంగానికి పరిచయ పత్రం, ఐడెంటిటీ కార్డ్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్గా అభివర్ణించినది ఎవరు? Answer N A Palkhivala. Question number twenty three, రాజ్యాంగంలోని ఏ భాగాన్ని రాజ్యాంగ నిర్మాతల మనసును తెలుసుకునే తాళం చెవి అని పిలుస్తారు? ఆన్సర్ ప్రవేశిక, ప్రియాంబుల్. ప్రవేశికను రాజ్యాంగ నిర్మాతల మనసును తెలుసుకునే తాళం చెవి అని పిలుస్తారు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్, భారత రాజ్యాంగం ఏ సంవత్సరంలో ఆమోదం పొందింది? ఆన్సర్ ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో. ప్రతి సంవత్సరం ఇరవై ఆరు నవంబర్ ఈ రోజున భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటాము. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్, భారత రాజ్యాంగం ఏ సంవత్సరంలో అమలులోనికి వచ్చింది? ఆన్సర్ ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో. ఈ రోజున మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాము. భారత రాజ్యాంగం ఆమోదం పొందింది ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, అమలులోనికి వచ్చింది ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై. కొంతమంది ఈ టూ పాయింట్స్ దగ్గర కన్ఫ్యూజ్ అయితే అవుతారు, ఒకసారి చెక్ చేయండి. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్, భారత రాజ్యాంగం అమలులోనికి వచ్చినప్పుడు ప్రవేశికలో భారతదేశాన్ని ఏమని అభివర్ణించారు? ఆన్సర్ సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా అభివర్ణించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా సామ్యవాదం, లౌకిక అనే పదాలను చేర్చడం జరిగింది.
Question number twenty seven, ప్రవేశికలో ప్రజాస్వామ్యం అనే పదం కేవలం రాజకీయ ప్రజాస్వామ్యాన్నే కాకుండా ఇంకా వేటిని సూచిస్తుంది అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేర్కొన్నారు? ఆన్సర్ సామాజిక మరియు ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఎయిట్, భారత రాజ్యాంగ ప్రవేశికలోని లౌకిక అనే పదం దేనిని స్పష్టం చేస్తుంది? ఆన్సర్ రాజ్యానికి ఎటువంటి ప్రత్యేకమైన మతం ఉండదు, అన్ని మతాలను సమానంగా గౌరవిస్తూ పౌరులందరికీ తమకు నచ్చిన మతాన్ని అనుసరించే స్వేచ్ఛను కల్పిస్తుంది. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ నైన్, రాజ్యాంగ పరిషత్కు తాత్కాలిక అధ్యక్షుడిగా మొట్టమొదటిసారిగా ఎన్నికైన వారు ఎవరు? Answer doctor Sachchidananda Sinha. Friends, ఈ వీడియోలో ప్రవేశిక, ప్రియాంబుల్ ఈ టాపిక్ సంబంధించిన టాప్ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే చూసాము. ఈ క్వశ్చన్స్ మీ అప్కమింగ్ ఎగ్జామ్స్కి యూజ్ అవుతాయి. ప్రతి ఒక్కరూ ప్రిపేర్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.